Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
Welcome to Santosham TV. ఈ నెల 22న జరగబోయే హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ శోభయాత్రకు భారీ ఏర్పాట్లు చేసిన హిందూ ధర్మరక్ష సమితి. vizianagaram పట్టణంలో గల పాత బస్టాండ్ వద్ద ఉన్న శ్రీ కోదండరామ vizianagaram ఫంక్షన్ హాల్లో హిందూ ధర్మరక్ష సమితి ఆధ్వర్యంలో ఈ నెల 22న జరగబోయే హనుమాన్ శోభయాత్రకు సంబంధించిన ఏర్పాట్లపై చర్చించడం జరిగింది. హనుమాన్ జయంతి సందర్భంగా vizianagaram పట్టణంలో 10,000 మందితో భారీ ర్యాలీ నిర్వహించడానికి గాను ఎటువంటి ఏర్పాట్లు చేయాలనే అంశంపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ ధర్మరక్ష సమితి కార్యదర్శి వేణుగోపాల్, సమితి సభ్యులు శ్యామ్ సుందర్, రాజేష్, పార్థసారథి మరియు మిగిలిన కార్యకర్తలు పాల్గొన్నారు.
హిందూ ధర్మ రక్షణ సమితి మీద మీకు ఇంత అభిమానం ఉన్నందుకు మేము నిజంగా సంతోషిస్తున్నాం. ఇది మేము అనడం కాదు, మీరు మాలో భాగమే, కానీ పెరిగినందుకు సంతోషిస్తున్నాం అందరం కలిసి. ఈ విధంగా మాకు ఇన్ని కేజీల పులిహోర ప్రజలకి ఇవ్వడం, వండించడం అది చాలా ప్రయత్నంతో కూడింది. ఎందుకంటే ఎక్కడైనా కొనడం ఈజీ, కానీ తెల్లవారులేసి ఆ సమీకరించి ఆ జనాలతో అందరినీ కూడా పిలిచి ఆ వ్యవస్థను అంతటినీ చేకూర్చి ఇన్ని కేజీల పులిహోర ట్రక్కులకి ఎక్కించి ఆటోలు తీసుకొచ్చి ఈ యాత్రలో పాల్గొనడానికి సమయాన్ని గట్రా చూసుకొని అంత కార్యక్రమం చేపట్టడం సామాన్య విషయం కాదు. ఎవరైనా డొనేషన్ అయితే 10,000 ఇచ్చవచ్చు, 5,000 ఇచ్చవచ్చు, 20,000 ఇచ్చవచ్చు. కానీ ఒక రోజంతా ఒక 20 మందితో మినిమం సుమారు వాళ్ళందరూ పనిచేసే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళందరినీ సమకూర్చి ఇదంతా చేయించి స్వయంగా చేయించి తీసుకొచ్చి అందించడం సామాన్య విషయం కాదు. వాళ్ళు మరొకసారి నమస్కరించుకుంటున్నాం హిందూ ధర్మ రక్షణ సమితికి. అదేవిధంగా 20 ఫ్లెక్సీలు ఈరోజు ఈసారి చేయడం ఇవ్వడం అంటే అది చాలా అద్భుతమైన విషయం, చాలా మెసేజ్ వెళ్తుంది ప్రజల్లోకి. ఇంకా సంతోషిస్తున్నాం. జై శ్రీరామ్. పాలసీ గారికి జై.
వచ్చే అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు 20 చేతులు కూడా ఒకే తాటిపైకి వస్తున్నారు. కానీ ఈరోజు మనకు అది లేదు. మనం రావాలి, అది తేవాలి. ఎందుకంటే మనలో ఇంకోటి నేర్చుకోండి, మనలో మనకు తెలియకుండానే.
జై శ్రీరామ్. నా పేరు నందివాడ వేణుగోపాలరావు, హిందూ ధర్మ రక్షా సమితి స్టేట్ సెక్రటరీ. అయితే మనమందరము కూడా ఈ నెల 22వ తారీఖుని జరగబోయే హనుమాన్ ర్యాలీ శోభాయాత్రలో అందరూ పాల్గొవాలి. ఈ శోభాయాత్రకి శ్రీనివాసానంద స్వామీజీ, అలాగే రాజాసింగ్ గారు, టైగర్ రాజాసింగ్ గారు వస్తున్నారు. అందరూ కూడా ఆ కార్యక్రమాన్ని వైభవోపేతంగా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నారు. జై శ్రీరామ్.
శ్రీరామ్. నా పేరు పాలు శ్రీను. మే 22 హనుమాన్ జయంతికి నేను వస్తున్నాను. హిందూ బంధువులందరూ కూడా హనుమాను జయంతిలో పాల్గొనాలని కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను మీ హిందూ రాజేష్. మే 22 తేదీన హనుమాన్ శోభాయాత్ర, హనుమాన్ జయంతి రోజు నేను మన హిందూ బంధువులు భారీ ఎత్తున 10,000 మందితో ర్యాలీ మనం తీస్తున్నాం. సో మనం అందరూ ఇంట్లో నుంచి మన పిల్లల్ని, మన అన్న తమ్ముళ్ళని అందరినీ తీసుకుని రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కోట జంక్షన్ నుంచి హనుమాన్ ర్యాలీ స్టార్ట్ అవుద్ది, మళ్ళీ కోట జంక్షన్ దగ్గర ఎండ్ అవుద్ది. సో హిందూ ధర్మరక్ష తరపు నుంచి మొత్తం హిందూ బంధువులకి ఆహ్వానం ఏంటంటే, నేను వస్తున్నాను, మీ అందరూ కదిలి రండి, ఓ కదిలి రండి హిందూ బంధువులారా. జై శ్రీరామ్, భారత్ మాతా.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.